Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రావడానికి ముందే ఎనీ టైం ఈ మహిళలకి బస్సులు ఉచిత ప్రయాణం అనేది రాబోతుంది. మేబీ రేపు సంక్రాంతి కూడా అంటూ ఉన్నారు. బట్ ఎంతవరకు పాసిబిలిటీ అనేది చూసుకుంటూ ఉంటే ఇప్పుడు ఏపీలో కొత్త బస్సులు ఎన్ని ఉన్నాయి, పాత బస్సులు ఎన్ని ఉన్నాయి. ఒకవేళ తెలంగాణలో లాగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటే బస్సులు కనుక కిక్కిరిసిపోతే ఆడవాళ్ళు, మొగల పరిస్థితి ఏంటి? అండ్ బస్సులు వచ్చేసి అసలు మరి జనాలు ఎక్కువైనట్టయితే టైర్లు అరిగిపోతాయి, అండ్ బస్సులు గుల్లగుల్ల అవుతాయి, and mileage kilometre per litre అనేది అంతే, kilometres per litre mileage KMPL, మరి దాని పరిస్థితి ఏంటి? ఇలా 1.25 లక్షలు ఉన్నాయి. సో ఇవన్నీ స్టడీ చేస్తున్నారు, కర్ణాటకలో స్టడీ చేస్తున్నారు, తెలంగాణలో స్టడీ చేస్తున్నారు ఏపీ అధికారులు, ఆర్టీసీ వాళ్ళు. దాన్ని బట్టి గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇస్తే అప్పుడు దానికి సంబంధించి వాళ్ళు అడుగులు అయితే ముందుకేస్తారు. ఆల్రెడీ ఒక రిపోర్ట్ ఇచ్చున్నారు. ఏంటంటే నార్మల్గా ఏపీలో పర్ డే 40 లక్షల మంది ప్రయాణం చేస్తారు మామూలు ఓవరాల్గా మొత్తం ప్రయాణాలు. అందులో 15 లక్షల మంది ఆడవారు ఉంటారట. సో ఇప్పుడు ఈ 15 లక్షల మంది ఫ్రీ అన్నట్టు ఇది ఇప్పుడు అలా చెక్ చేస్తే పర్ డే 17 కోట్లు వస్తాయట, మంత్కి వచ్చేసి 500 కోట్లు వస్తాయట. ఒకవేళ మహిళలు కనుక ఫ్రీ కనుక అన్నట్టయితే 150 నుంచి 180 కోట్ల వరకు పర్ మంత్ ఆదాయం కోల్పోయినట్టు ప్రభుత్వం పెట్టుకోవాలి అది. ఎందుకంటే ప్రజెంట్ ఆర్టీసీ వచ్చేసి పబ్లిక్ డిపార్ట్మెంట్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉంది కాబట్టి. తెలంగాణలో చూస్తే మొన్నటి వరకు ఆడవాళ్ళు ప్రయాణించింది పర్ డే 12 లక్షల మంది. ఏది ఫ్రీ కానప్పుడు. ఫ్రీ అనగానే 30 లక్షల మంది ఈ మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత అంతకుముందు ప్రయాణిస్తున్న ఆడవాళ్ళు 12 లక్షలు అయితే ఇప్పుడు ప్రయాణిస్తున్న వారు 30 లక్షలు. దీంతో ఒక్కసారిగా ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు షాక్ అయ్యారు అధికారులు. ఓరే బాబు, అలా ఎస్టిమేషన్ వేసుకుంటే కష్టం రా నాయన అని చెప్పేసి. ఎందుకంటే తెలంగాణలో ఎక్కువగా అన్నప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కువగా జనాలు ఉంటాం కానీ అటు తిరుగుతాం జరిగింది. బట్ ఏపీలో అలా కాదు, ఏపీ రాష్ట్రం అంతా అన్నట్టు. సో అప్పుడు ఎలాగా లాస్ ఎంత వచ్చింది, ఎంత భరించాలి, అండ్ బస్సులు వచ్చేసి కెపాసిటీ పెంచాలి లేదా, దానితో ఏపీలో రోడ్లు ఇప్పుడు అధ్వానంగా ఉన్నాయి. అదే దరిద్రం, మళ్ళీ రోడ్లు బాగాలేవు, బస్సులు సరిపడా లేవు, అండ్ అద్దె బస్సులు నడుస్తున్నాయి కొన్ని. అండ్ జనాలు తెలంగాణలాగా ఏపీలో కూడా ఒక్కసారిగా లేడీస్ ఎక్కువ కనుక బస్సుల్లో ఎక్కితే పురుషులకి సీట్లు లేకపోతే ఏంటి పరిస్థితి, మళ్ళీ పురుషులు సెపరేట్ బస్సులు వేయాలా, ఇన్ని నడుస్తున్నాయి. సో ఇన్ని తలనొప్పుల మధ్య దీనిని నడపాలా, లేదంటే బస్సుల సంఖ్యను పెట్టి నడపాలా, లేదా సంక్రాంతి అప్పుడు కాదులే శివరాత్రి కని పెడదామా, లేదంటే పథకాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అనుకునే లోపు ఎన్నికలు కూడా వస్తే బాగుండు, ఈలోపు ప్రకటన ఇద్దాం, స్టార్ట్ చేద్దాం, ఎన్నికలు కూడా వచ్చిందనుకో సైలెంట్ అయిపోదాం అని చెప్పేసి అనుకుంటారా? చూద్దాం. బట్ ఆల్రెడీ Telangana లో ఈ మహాలక్ష్మి పథకం అన్నది ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికైతే I'm sure సరికొత్త తలనొప్పులు తీసుకొస్తూనే ఉన్నాయి. నేను మరలా చెప్తున్నా, పథకం మంచిదే, ఇంప్లిమెంటేషన్ ప్రాపర్గా లేదు. ఇప్పుడు 10 లక్షల మంది ప్రయాణిస్తున్నారు, ఓకే, నీ దగ్గర వచ్చేసి ఒక 10,000 బస్సులు ఉన్నాయి. 10 లక్షల మంది ప్రయాణిస్తారు, 10,000 బస్సులు ఉన్నాయి. 10 లక్షల మంది కాస్త 20,000 అయిపోయారు ప్రయాణిస్తున్నారు. 10 లక్షల మంది కాస్త 20 లక్షల మంది అయ్యారు. అప్పుడు 10,000 బస్సులు 20,000 బస్సులు అవ్వాలిగా, కానీ కాల అదే 10,000 బస్సులు మహా అయితే ఇంకొక 100 బస్సులు ఏమో పెరిగినాయి, అంత మాత్రాన సరిపోతుంది? సరిపోవు కదా. సో ఈ పథకానికి సంబంధించి నేను మొత్తుకుంటుంది కూడా ఇక్కడ ఏంటంటే, బస్సుల సంఖ్యను పెంచండి, ట్రిప్పులు పెంచండి, అప్పుడు ఇబ్బంది ఉండదు, కూల్, అప్పుడు మహాలక్ష్మి పథకం ఫుల్ సక్సెస్ అన్నట్టే. అలా ఇప్పుడు APలో కూడా అన్ని చూసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు కూడా సమస్యలతో అలలాడిపోతుంది ఏపీ. అండ్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆల్రెడీ ఇప్పటికే చాలా బ్యాడ్ నేమ్స్ చాలా విషయాల్లో. ఇప్పుడు రోడ్లు అధ్వానంగా ఉండి బస్సుల్లో జనాలు ఎక్కువైపోయి ఆ గతుకుల రోడ్లు వెళ్తూ ఉంటే కొంతమంది సీట్లు ఉండి లేక, మొగలకు సీట్లు ఉండి లేక చుక్కలు కనపడతాయి అన్నమాట. సో లేని పని దరిద్రం నెత్తిన పెట్టుకున్నట్టు అయిపోయింది. ఏది బస్సుల సంఖ్య పెంచకుండా, రోడ్లు సరిగా లేకుండా, ఇప్పుడు గనక జగన్ గనక అక్కడ కూడా ఆడవారికి ఉచిత బస్సు ప్రయాణం అంటే.